పట్టణ పోలీస్ స్టేషన్లో ఈరోజు సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవం గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ఆధ్వర్యంలో వేములవాడ డిఎస్పీ గారు నాగేంద్రచారి గారు, అదేవిధంగా వేములవాడ పట్టణ రూరల్ సీఐలు ఇద్దరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా పట్టణ నూతనంగా వచ్చినటువంటి సీఐ గారు ఈ సీసీ కెమెరాలకు సంబంధించి వేములవాడ దేవాదాయ శాఖ నుంచి సుమారు పది లక్షల రూపాయలు వెచ్చించి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఈ గారు వీరప్రసాద్ గారు, సి గారు, రాజేష్ గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వేములవాడ పట్టణ గౌరవ మున్సిపల్ కౌన్సిలర్లు, మన సెస్ డైరెక్టర్ గారు, పట్టణ ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, యువకులు, పోలీస్ సిబ్బంది, వివిధ హోదాలు ఉన్నటువంటి ఎస్ఐలు కానీ, ఏఎస్ఐలు కానీ, కానిస్టేబుల్ కానీ, గౌరవ పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ లేదా అనేక అభివృద్ధి కార్యక్రమాలే కానీ ఇతరత్ర ముందుకు పోయే క్రమంలో భద్రత అంశంలో కూడా ప్రతి పౌరుడికి కల్పించాలనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రభుత్వాలు ముందుకు పోయినప్పుడు పోలీస్ శాఖ ముందుండి శాంతి భద్రతలను కాపాడడంలో మొదటి ప్రాధాన్యత తీసుకోవడం, ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరింప దిశలో పనిచేసేటువంటి కార్యక్రమం. బహుశా ఏ శాఖకైనా లీవ్ ఉంటుందేమో కానీ పోలీస్ శాఖలో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తూ ప్రజల మధ్యలో ఉండే శాఖ ఏదైనా ఉందంటే అది పోలీస్ శాఖ సిబ్బంది. అందులో వారిని అభినందించారు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. వారికి సంబంధించి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక చక్కటి ఆలోచనతోటి మరి పోలీసుల ద్వారా మరి ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని కల్పించే క్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు సిబ్బంది మరి అటు శాంతి భద్రతలను కాపాడటంతో పాటు సామాజిక సేవలు, సాంఘిక దురాచార రూపుమాపడంలో కూడా మరి ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఎంపిక కాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలి, యువతను సన్మార్గంలో నడపాలి, యువతను సన్మార్గంలో నడపాలి, వాళ్లకు సమాజంలో మంచి చెడులను లేదా ఇంక ఇతరత్ర అభివృద్ధి అంశంలో వారికి సన్మార్గం నడిపేటువంటి కార్యక్రమం తీసుకుని పోవాలన్నప్పుడు ప్రధాన మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా యువతకు కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, ఎవరైనా గంజాయికి అడిక్ట్ అయిన ఉంటే వారిని తిరిగి మళ్ళీ వారి తల్లిదండ్రులకు దగ్గరే విధంగా, సమాజానికి దగ్గరే విధంగా కౌన్సిల్ ఇచ్చేటువంటి సెంటర్స్ ఏర్పాటు చేయడం కానీ, ఇటువైనా చూసిన మన ఉద్యోగ మేళాను కూడా బ్రహ్మాండంగా ప్రతి గ్రామ పోలీసు నుంచి ఎస్పీ గారు ఆదేశాలు అందరూ కూడా కష్టపడి సుమారు రెండు వేల వరకు ఏడు ఎనిమిది వేల మంది వచ్చిన రెండు వేల మందికి ఉద్యోగాలు వన్ థౌజండ్ వరకు చాలా ఉద్యోగ కల్పన కూడా గవర్నమెంట్ చేసిన చేసిన సందర్భాన్ని కూడా మనం చూడడం జరిగింది. అదే క్రమంలో ఇక్కడ ఈరోజు భద్రతకు సంబంధించిన అంశంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరిగే క్రమంలో వారు అడగడం, దేవాదాయ శాఖ ద్వారా పది లక్షల రూపాయలు వెచ్చించి నలభై ఎనిమిది సీసీ కెమెరాలు ఆయా ప్రధాన ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం, ఒక్కొక్క సీసీ కెమెరా వారు అన్నట్టుగా వంద మందితో సమానం అనొచ్చు, వెయ్యి మందితో కూడా సమానం అనొచ్చు. అందరూ నిద్రిస్తున్న నిఘా నేత్రం మాత్రం నిద్రించదు. అందరము అందుబాటులో లేకున్నా నిఘా నేత్రం మాత్రం అందుబాటులో ఉండకుండా ఉండదు. నిఘా నేత్రం అనేది ఇరవై నాలుగు గంటలు రికార్డ్ అవుతూ ఉంటుంది. ఆ ప్రదేశంలో, ప్రాంతంలో సంఘ వ్యతిరేక అసాంఘిక ఏ కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా, ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు కూడా, ఇలాంటి గొడవలు జరిగినప్పుడు కూడా వెంటనే రికార్డ్ చేసి ఆ సందర్భంలో మనం పదిహేను రోజులు వెనక్కి వెళ్ళిన డాటా తీసుకున్నటువంటి అవకాశం ఉన్నటువంటి క్రమంలో దాన్ని వీలైనంత ఎక్కువగా మన ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుని చెప్పనేటువంటి సందర్భం ఎస్పీ గారు మరో వంద కెమెరాలు కావాలనే క్రమంలో ఇప్పుడే మళ్ళీ సంబంధిత దేవాదాయ శాఖ గారు నలభై ఎనిమిది కెమెరాలకు మళ్ళీ ప్రపోజల్ పంపని చెప్పి ఇప్పుడే ఈ గారిని కూడా కోరడం జరుగుతుంది. తప్పనిసరిగా మరో నలభై ఎనిమిది కెమెరాలను వీలైనంత తొందరలోనే ఏర్పాటు చేసుకొని ఎస్పీ గారు కౌన్సిలర్లు వచ్చిండ్రు, సెస్ డైరెక్టర్ వచ్చిండ్రు, పెద్ద మనిషి వచ్చిండ్రంటే మనిషికి పది పెట్టమంటారు నాయకులకు. ముంగటున్న నాయకులకు ఎవరైతే మనిషికి పది పెడితే బాగుంటుందని చెప్పి సూచన చేస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనం కూడా అంటే గ్రామంలో ఉన్నటువంటి వ్యాపారులతోటి, వ్యాపారవేత్తలతోటి, అనేక మంది వ్యాపారుల వర్గాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా సామాజిక సేవలు కూడా ఇదే విధంగా సాయం చేస్తున్న వాళ్ళు గుర్తించి ఆయా ప్రాంతాల్లో వారి నివాసం ఉంటున్నటువంటి వార్డులలో మనం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించినట్టయితే ఓ భద్రతలో వేములవాడ ఉంటుంది, ఉన్నది అనేటువంటి భావన మనం కల్పించిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా మీ యొక్క ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్ కానీ, గౌరవ సెస్ డైరెక్టర్ కానీ, గౌరవ పెద్దల పార్టీ నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన మిత్రులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇతర వ్యాపార వర్గాలకు సంబంధించిన నాయకులు పట్టణ ప్రముఖులు రావడం జరిగింది. వారందరూ కూడా ఆలోచన చేసి ముందుకు రావాల్సిందిగా నేను ఈ సందర్భంగా కూడా పిలుపునిస్తూ నేను కూడా స్వయంగా వారితో మాట్లాడి కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యే విధంగా చేస్తాను మాట ఈ సందర్భంగా చెప్తూ, రాబో రోజుల్లో ఈ ప్రాంతంలో శాంతి భద్రతలను కాపాడటంతో పాటు ఈ ప్రాంతంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నిష్పక్షపాతికంగా ఒకరి వైపే ఉన్నారు అనేటువంటి భావనను సామాన్యుడికి కల్పించకుండా ఉండేలా తగు చర్యలు తీసుకొని న్యాయం వైపు ఒకరున్నా వారికి న్యాయం జరిగే విధంగా చేస్తూ ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా మరి పోలీస్ శాఖ సంబంధించిన గౌరవ ఎస్పీ గారికి, గౌరవ డిఎస్పీ, గౌరవ సీఐలకు ఈ సందర్భంగా నా సందర్భంగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం కూడా ఖచ్చితమైనటువంటి ఆలోచనతోటి ముందుకు పోతా ఉంది. ఇప్పటికే అంటే ఎస్పీ గారు, కలెక్టర్ గారు సమావేశాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అనేక అంశాలు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి అంశంలో కూడా మీ వంతు సహకారాన్ని అందిస్తూ, అంటే ఇప్పటికే చెప్పినట్టుగా సామాజిక రుగ్మత రూపుమాపడంలో కూడా ముందుంది రాజన్న సిరిసిల్ల పోలీస్, సాంఘిక దురాచార రూపుమాపడంలో ముందుంది రాజన్న సిరిసిల్ల పోలీస్. అదేవిధంగా భద్రత అంశంలో కూడా రాజీ లేకుండా కూడా అక్కడికి ఎక్కడికక్కడ తగు చర్యలు తీసుకుంటా ఉన్నారు. నేను చూస్తా ఉన్నా ప్రతిరోజు కూడా ప్రతినిత్యం కూడా ఏదో ఒక కార్యక్రమం మీద పోలీస్ శాఖ అవేర్నెస్ క్యాంపులు మూఢ నమ్మకాలకు సంబంధించిన అంశంలో అయితే అక్కడ ఒక ఎస్పీ గారికి విషయం చెప్పడం జరిగింది. మా దగ్గర మూఢనమ్మకాలకు సంబంధించి అంటే ఎల్లమ్మ.